కడప జిల్లా మైదుకూరు సిండికేట్ సహకార పరపతి సంఘం చైర్మన్గా పాశం మారుతి ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ నిరంతరం రైతులకు అందుబాటులో ఉండి వారి సమస్యలను త్వరితగతిన తీర్చవలసిందిగా కోరారు. అనంతరం చైర్మన్ పాశం మారుతి మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ బాధ్యతను అందించిన పుట్టా సుధాకర్ యాదవ్కు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా రైతులకు అందుబాటులో ఉండి వారికి సకాలంలో పనులను సమస్యలను తీర్చిదిద్దే విధంగా పాటుపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పాశం మారుతి అను నేను
పాశం మారుతి అనే నేను
సిండికేట్ రైతు సేవా సహకార సంఘం
సిండికేట్ రైతు సేవా సహకార సంఘం మైదుకూరు యొక్క
మైదుకూరు యొక్క పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ చైర్మన్గా
పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్ట ప్రకారము
ఆంధ్రప్రదేశ్ సహకార చట్ట ప్రకారము నియమ నిబంధనల మేరకు
నియమ నిబంధనల మేరకు సంఘము బైలాను అనుసరించి
సంఘము బైలా అనుసరించి
నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతి కొరకు
నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యు అభ్యున్నతి మేరకు అభ్యున్నత కొరకు మరియు సంఘ అభివృద్ధి కొరకు పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అభ్యున్నతి కొరకు మరియు సంఘ అభివృద్ధి కొరకు పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సహకార సంఘ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మన బ్యాంకింగ్కి మన రైతుల దగ్గరికి అనుసంధానంగా ఉంటూ ఎటువంటి లాభాపేక్ష లేకుండా చెడ్డ పేరు లేకుండా మసులుకుంటానని మన మైదుకూరు సిండికేట్ సేవా సహకార సంఘం చైర్మన్గా నేను ఈరోజు మీకు మాటిస్తున్నాను. మన బ్యాంకింగ్ అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
మైదుకూరులో ఈ సొసైటీ అనేది ఒక నెంబర్ వన్ పొజిషన్ ఉందంటే చాలా గర్వకారణం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడే డిఎస్ఓ గారు చెప్తున్నారు, అన్ని మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాల కన్నా మన మైదుకూరు సొసైటీలో చాలా మంచి పేరు, మంచి సొసైటీ ఏదంటే మైదుకూరు అంట. ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ కూడా తీసుకుని పోతానంటే మనందరికీ చాలా సంతోషకర విషయం అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. అదే రకంగా ఈ సొసైటీలో ఆదాయం ఉండేది కాదు, అయితే ఇక మైదుకూరు సొసైటీలో ప్రతి నెల నెల రెండు లక్షల రూపాయల ఆదాయం ఉంటుందంట ఇక్కడ ఈ సొసైటీలో. మామూలు ఇక్కడ ఈ సొసైటీ ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పడి, కొన్ని సొసైటీలు సుమారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి ఏర్పడిన సొసైటీలు ఇంత అభివృద్ధి కాలే. ఇది ఓన్లీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పడి ఇప్పటికి సుమారుగా రైతుల డబ్బులే ఎఫ్డి రూపంలో ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఎఫ్డి రూపంలో ఉందంటే అది ఎంత మంచి సొసైటీ మీరు అర్థం చేసుకోవాలా. ఏ సొసైటీలో ఇంత ఫిక్స్డ్ డిపాజిట్ అనే స్కీమ్ ఎక్కడ లేదు. ఈ సొసైటీలో ఫిక్స్డ్ స్కీమ్ రూపంలో రైతులందరూ పెట్టినట్టు చాలా సంతోషము. ఇక్కడ బ్యాంకుల తరఫున సుమారు పదిన్నర కోట్ల రూపాయలు బ్యాంకు తరఫున లోన్ ఇస్తే ఇక్కడ మనకు ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షలు కలిపి పదహైదు కోట్ల రూపాయలు రైతులకు రుణాలు ఇవ్వడం జరిగింది. ఈ రైతులు కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడే నాకు చెప్పారు, రైతులకు లక్ష రూపాయలు లోన్ ఇస్తే పది పదివేలు పట్టుకొని తొంభై వేలు ఇస్తారని చెప్పి ఇప్పుడే మన డిఎస్ఓ గారు చెప్పడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి నాకు నా దృష్టికి రాలేదు, ఇప్పుడు దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా ఖచ్చితంగా రేపు మన ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దానికి ఒక ప్రణాళిక తీసుకొచ్చి రైతాంగానికి మినిమం హండ్రెడ్ రూపీస్ ఇస్తే కన్నా మినిమం తొంభై ఎనిమిది కానీ తొంభై తొమ్మిది ఒకటి ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ తగ్గించి మిగతా అమౌంట్ ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. పెట్టుకుంటారు. ఆ షేర్ క్యాపిటల్ అనేది పది పర్సెంట్ లేకుండా ఒక రెండు పర్సెంట్ ఒక పర్సెంట్ దానికి తగ్గించేదానికి మేము ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ చెప్పారు సుబ్బయ్య ఈ సంఘంలో సుమారు ఏడు సంవత్సరాలు ఈ సంఘానికి చైర్మన్ ఉన్నాయంట. అప్పుడంతా లాస్లో ఉన్నది, మేము బాగా ఆ రోజు చేసిన దానివల్ల సుమారు లాభాల బాటలో వచ్చిందని చెప్పారు. లాస్ట్ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ వైకాపా గవర్నమెంట్ ఉన్నది. ఆ వైకాపా గవర్నమెంట్లో ఏం జరిగింది, సుమారుగా డబ్బులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొంచెము అవ్యవస్థ జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసి ఆడిట్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు వచ్చి డబ్బులు కూడా కట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇదే మన మారుతి చెప్పేది ఒకటే, మనకి ఇప్పుడు మీకు బాధ్యత ఇచ్చాం. బాధ్యత ఇచ్చిన తర్వాత సొసైటీని కూడా ఇప్పుడు సుబ్బయ్య చెప్తాడు, లాస్ట్ ఉన్నటువంటి సొసైటీని నేను లాభసాటి తీసుకొచ్చినాను అని గర్వంగా చెప్పుకుంటాడు. అదే రకంగా ఈరోజు బాధ్యత ఇచ్చిన తర్వాత మనం ఏం చేసినామని కాదు, ఈరోజు బాధ్యత తీసుకున్న తర్వాత ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు ఎవరు చేయనటువంటి పని మనం చేసి ఈ సంఘాన్ని మంచి లాభం తీసుకుని మంచి ఇంకా మంచి పేరు తీసుకొచ్చేకి ప్రయత్నం చేయాలని చెప్పి మన మారుతి చైర్మన్ గారికి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా ఎక్కడే కానీ అవినీతి అనేది జరగకుండా నీతి నిజాయితీగా ఖచ్చితంగా రైతాంగాన్ని మనము రైతులకు ఖచ్చితంగా ఎక్కడైనా పొరపాటు లేకుండా వారికి ఇవ్వాలి. ప్లస్ ఇచ్చినటువంటి డబ్బు ఇప్పుడు ఎందుకంటే పదహైదు కోట్లు ఇచ్చారు. ఆ పదహైదు కోట్లు రైతాంగం దగ్గర నుంచి వసూలు చేసే పెద్ద సంగతి కాదు. ఎందుకంటే రైతులు సుమారు ఇరవై ముప్పై లక్షల రూపాయల ఆస్తులు పెడితే వీళ్ళు ఇచ్చారు నాలుగైదు లక్షలు ఇచ్చేది. అంటే వీళ్ళు వసూలు చేయాలంటే ఇమీడియట్గా ఈ చట్టానికి సొసైటీకి బలమైన చట్టాలు ఉన్నాయి అనుకుంటే వారం లోపల యాక్షన్ పాడి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. అయినా కూడా రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది పెట్టవద్దు, రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ఆ ఉద్దేశంతో ఎవరు దాని మీద ప్రజలు చేయడం లేదు. మనం కూడా అర్థం చేసుకోవాలా. ఇంకోటి మన రైతాంగం కూడా అనుకుంటారు, ఎందుకు ఏదో ఒక ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత దాన్ని రైతు రుణం రుణమాఫీ చేస్తానని చెప్పి కూడా కొంతమంది డబ్బు కట్టడం లేదు. ఇప్పుడు అది అటువంటి పరిస్థితి రుణ రుణమాఫీ చేసే పరిస్థితి ఎటువంటి పరిస్థితి లేదు. మీరు డబ్బు కట్టకపోతే గినా దానికి వడ్డీ కొట్టి ఇప్పుడు ఇచ్చేది వీళ్ళు పర్సెంట్ ఏడు పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తాను, మీరు కట్టకపోతే దానికి వడ్డీ కొట్టి సుమారు ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ దాకా అవుతుంది. నష్టపోయేది ఎవరు? రైతులే నష్టపోతారు. ఖచ్చితంగా రైతాంగానికి ఇచ్చే తెలియదు ఒకటే, ఎట్టి పరిస్థితి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇప్పుడు వచ్చే ఇప్పుడున్న గవర్నమెంట్లో రైతులకి ఇప్పుడు రుణమాఫీ అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి రుణాన్ని ఖచ్చితంగా కట్టాలి. మళ్ళీ దానికి కలిసి మళ్ళీ రుణం తీసుకోండి. అట్లా ట్రాన్సాక్షన్ చేస్తే సంఘం కూడా సహకార సంఘం కూడా అభివృద్ధి అవుతుంది, మంచి పేరు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.